ఈరోజు మనం ఒక రెసిపీని చూద్దాం. అదేంటంటే cabbage fry. కానీ నేను కొంచెం కాంబినేషన్ సెట్ చేసి తీసుకొచ్చాను. అదేంటంటే ఒక స్మాల్ క్యాబేజీని తీసుకోండి, 4 ముక్కలుగా కట్ చేసి ఈ సైడ్లో పొడవుగా సన్నగా వచ్చేటట్టు తురుముకోండి. మరో పక్కన నేను ఫ్రోజన్లో కోకోనట్ని తీసేయండి. నేను పూజకి వాడిన తర్వాత కొబ్బరికాయని ఇలా ఫ్రోజన్లో పెట్టేస్తాను, కావాల్సినప్పుడు వాడుకోవడానికి. మీరు కూడా ఇలా టిప్పు వాడండి. కొబ్బరికాయని వేస్ట్ చేయకుండా వెంటనే కొబ్బరికాయని కొట్టి పెచ్చు తీసేసి పడేసి కొబ్బరికాయని ఫ్రీజర్లో పెట్టేసుకోండి జిప్లాక్లోని. కావలసినప్పుడు కావాల్సినంత తీసుకొని వాటర్లో ఇలా వేసుకొని పక్కన పెట్టండి. నేను ఇక్కడ పావు కప్పు కొబ్బరిని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు క్యాబేజీని తురుముకున్నాం కదండి, అలానే పొట్లకాయని కూడా పొట్టు తీసేసి మధ్య భాగాన్ని కూడా తీసేసి క్యాబేజ్ ఎలా తురుముకున్నామో అలాగే పొట్లకాయని కూడా తురుముకుందాం. ఇలా మధ్యకి మడత పెట్టి పెట్టుకొని తురమండి. ఎలా కట్ అవుతుందో చూడండి. చూడండి ఎలా కట్ అవుతుందో, బాగుంది కదా. సన్నగా ఎందుకు కట్ చేస్తున్నామంటే క్యాబేజ్ కూడా సన్నగానే ఉంది కదండి, దాంతోపాటు సరి సమానంగా ఇది కూడా ఫ్రై అవ్వాలని నేను ఇలా కట్ చేస్తున్నాను అనమాట. క్యాబేజ్ బౌల్లోనే ఇది కూడా వేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు క్యారెట్ని చూపించిన విధంగా తరుక్కొని పెట్టుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఆయిల్ వచ్చి నేను ఆలివ్ ఆయిల్ వాడతానండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ చాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఆవాలు చిటపటమన్నాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి లో టు లో హీట్లో ఒక 30 సెకండ్స్ పాటు మగ్గనివ్వండి, మూత పెట్టండి. ఇప్పుడు ఆనియన్ వేసి ఒక్క నిమిషం పాటు వేయించండి లో టు మీడియం హీట్లో. అరగంట పాటు నీళ్ళలో నానబెట్టుకున్న పెసరపప్పుని వేయండి, వాటర్ లేకుండా. దీంతో పాటు అన్నీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేయండి. అలాగే సరిపడ సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి లో హీట్లోనే మగ్గనివ్వండి. స్టవ్ మంట ఎక్కువ పెట్టే ఉండే కర్రీ కాదండి ఇది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికిందో లేదో చూసుకుంటూ చెక్ చేయండి. ఒకవేళ ఉప్పు తగ్గితే మళ్ళీ వేసుకోండి, మళ్ళీ మూత పెట్టేయండి. ఉడకటానికి కావలసిన నీరు అందులో ఉన్నదే సరిపోతుందండి. మీరు మళ్ళీ నీళ్ళేం చల్లకండి.
ఇప్పుడు వెజ్జీస్ అన్నీ ఉడికిపోయినవి. గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ వేస్తున్నానండి. ఇది 2 మినిట్స్ పాటు కలుపుకొని కాస్త కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి. ఈ ఫ్రై వచ్చి లైట్ వెయిట్ కర్రీ అండి. అన్నం తక్కువ కూర ఎక్కువ తినే కూర అండి. అలాగే రోటీల్లోకి చపాతీల్లోకి సూపర్ కర్రీ. చేసుకున్నప్పుడు మాత్రం ఎక్కువే చేసుకోండి.